Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే చెన్నై స్టైల్ sambar ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఒకసారి స్టైల్లో తయారు చేసి చూడండి, sambar చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. సొరకాయ, ములక్కాడ, క్యారెట్, టమాటో, తర్వాత మిర్చి, ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆ వెజిటేబుల్ మగ్గడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ముందుగానే పప్పును ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. కందిపప్పు, పచ్చిశనగపప్పు వేసి పప్పు ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత వెజ్జీస్ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ పప్పును దాంట్లోకి యాడ్ చేసేసుకుందాం. అలాగే ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 spoons chilli powder, 2 spoons salt add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత ఎంటీఆర్ sambar powder వాడుతున్నానండి నేను. ఆ sambar పౌడర్ని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా మరిగిన తర్వాత తరిగి పెట్టుకున్న కొబ్బరి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మరిగించుకోవాలండి. తర్వాత ఒక చిన్న సైజు బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకుంటే sambar చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకుందామండి, సాల్ట్ సరిపోయిందో లేదో. సాల్ట్ సరిపోయిందండి కరెక్ట్గా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం సాంబార్ని. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ప్యాన్లో, తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. సాంబార్లో ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది sambar. ఇప్పుడు ఆ తాలింపుని సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒకసారి వాసన పోకుండా, తాలింపు వాసన లేకుండా వాసన పోకుండా లిడ్ని క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ సాంబార్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చెన్నై స్టైల్ సాంబార్ రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.